నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నరవాడ సమీపంలో శ్రీకృష్ణదేవరాయల ఐదు వందల యాభై నాలుగో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీసీవై పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ యాదవరాజు శ్రీకృష్ణదేవరాయలు పాలన గురించి వివరిస్తూ ప్రపంచంలోనే యాదవులకు ఎంతో ప్రఖ్యాత తెచ్చిన ఏకైక వ్యక్తి శ్రీకృష్ణ దేవరాయలని, యాదవులందరూ ఏకమై ముందుకొచ్చి మరెన్నో కార్యక్రమాలు యాదవ చైతన్య వేదికలు ఏర్పాటు చేస్తూ వస్తున్న వారికి రాష్ట్ర మంత్రులు తన వంతు సహాయ సహకారాలు అందించాలని, శ్రీకృష్ణ దేవరాయల విగ్రహాలు ఏర్పాటుకు మొత్తం సొంత ఖర్చులు ఏర్పాటు చేయడం జరుగుతోందని అన్నారు.
ఎంతో ఎన్నో గ్రంథాలను, సాహిత్యాన్ని ఈ జాతికి అందించి అష్టదిగ్గజాలను, వారి రచనలను, వాళ్ళ గ్రంథాలను ఈ జాతికి అందించి ఈ ప్రాంతము అభివృద్ధికి తరాలు మారిన, దశాబ్దాలు శతాబ్దాలు మారిన తన ముద్ర ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన శ్రీకృష్ణ దేవరాయల వారి జయంతి కార్యక్రమము ఈరోజు మనం జరుపుకోవడము చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మనం చూసినట్టయితే దక్షిణ భారతదేశంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా శ్రీకృష్ణదేవరాయల వారు కట్టించిన దేవాలయం ఇది, శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన చెరువులు ఇవి, ఆయన తవ్వించిన చెరువులు ఇవి అని చెప్పి ఆనాటి నుండి ఈనాటి వరకు మనకు అన్నం పండించే రైతులకు, వేల మంది రైతులకు ఆధారము, లక్షలాది ఎకరాలకు సాగునీటి అందించిన ఘనత కేవలం ఈ రాష్ట్రంలో పార్టీలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, నాయకులు మారుతున్నారు, కానీ పరిపాలన ఏం జరుగుతోంది, రైతులకు ఏం జరుగుతోంది, ఒక భవిష్యత్తు ప్రణాళిక కోసం కావచ్చు, యువత అభివృద్ధి కోసం కావచ్చు, పారిశ్రామిక అభివృద్ధి కోసం కావచ్చు, ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి? ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కేవలము ఆ కుటుంబము, ఆ కోటరీ మాత్రము ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాష్ట్రం రాష్ట్ర సంపదను దోపిడీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏ ఒక్క వర్గానికి న్యాయం చేయలేదనే విషయాన్ని ఈరోజు మనం గుర్తించాలి. ఒకప్పుడైతే అధికారంలో ఉన్న సామాజిక వర్గం బాగుపడుతుంది, వీళ్ళు అధికారాన్ని అనుభవిస్తున్నారు, పెత్తనం చేస్తున్నారనే ఒక విధానం ఉండేది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో సామాజిక వర్గాలు కూడా కాదు, కుటుంబ కోటరీ వచ్చింది. కేవలము ఒక్క కుటుంబము, రెండు కుటుంబాలు ఇంత పెద్ద రాష్ట్రాన్ని ఇంత